హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో చోలే మసాలా కర్రీని ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీ పూరీలకైతే ఈ కాంబినేషన్ అద్దుసు ఉంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది, మళ్ళీ హెల్త్ కూడా చాలా మంచిది. మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు, మంచి ప్రోటీన్ కర్రీ ఇది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ చోలే మసాలా కర్రీ కోసం కాబూలీ శనగలను తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని బాగా నానబెట్టాలి. నానబెట్టడం అనేది కంపల్సరీ అండి. ఎంత ఎక్కువ నానితే అంత తొందరగా ఉడుకుతాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ అట్లా రావు. నేను బ్రేక్ఫాస్ట్కి నానబెట్టి డిన్నర్కి ప్రిపేర్ చేసిన కర్రీ. తర్వాత బాగా నానిన తర్వాత ఒక కుక్కర్లోకి తీసుకొని తగినన్ని వాటర్ వేసి పసుపు, కొంచెం ఉప్పు, తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 4 to 5 whistles ఇవ్వాలి. బాగా ఉడకాలండి కంపల్సరీగా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రావు, అంటే కడుపు నొప్పి అట్లా రాదు. నాకు 5 విజిల్స్కి మంచిగా ఉడికిపోయినాయి. తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా వడగట్టేసిన. వాటర్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, మనం కర్రీలో ఈ వాటర్ని యూజ్ చేసుకోవచ్చు. నేను కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక 4 to 5 onions cut చేసి తీసుకున్నాను. తర్వాత 10 వెల్లుల్లి, ఒక అల్లం ముక్క, ఒక 2 టమాటోస్ చిన్నవి, పెద్దవైతే ఒకటి, తర్వాత స్పైసెస్, బిర్యానీ ఆకు, ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకున్నాను రెడీగా. తర్వాత ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను చిన్నవి 5 తీసుకున్నాను, పెద్దవి అయితే 3 సరిపోతాయి. తర్వాత స్పైసెస్, తర్వాత అల్లం ముక్క, తర్వాత ఒక 10 వెల్లుల్లి వేసుకొని గ్రేవీ లాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదు, గ్రేవీ లాగా మిక్సీ పట్టుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదు, ఆనియన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా. మంచిగా మిక్సీ పట్టేసుకొని పక్కకు తీసేసుకుందాం. దీంట్లోనే మనం టమాటో కట్ చేసుకున్నాం కదా, ఒక 2 టమాటోస్ చిన్నవి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసిన. ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే మనం మొత్తం గ్రేవీ వేస్తున్నాము. ఆయిల్ తక్కువైంది అనుకోండి గ్రేవీ మాడిపోతుంది. సో ఆయిల్ ఎక్కువనే పడుతుంది చోలే మసాలా కర్రీకి. తర్వాత బిర్యానీ ఆకు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్స్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అవి కూడా చిటపటలాడిన తర్వాత మనము మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పేస్ట్ మాడే ఛాన్స్ ఉంది. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసుకోవాలి. టమాటో ప్యూరీ, ఆనియన్ పేస్ట్ రెండు మిక్స్ అయిపోయి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. Onion paste and tomato puree అనేది రెండు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే రెండు గ్రేవీసే కదా, మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మనం ఇక్కడ మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా వేసాను. మళ్ళీ మనము కారం తక్కువ వేస్తే ఆనియన్ పేస్ట్ ఇదంతా తీయగా వస్తుంది కర్రీ టేస్ట్. సో స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అంటే మసాలా వేస్తున్నాను. తర్వాత లాస్ట్లో గరం మసాలా వేస్తాను. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఈ గ్రేవీని శనగలకి బాగా పట్టించాలి, అంటే అంతా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత శనగలు ఉడికించిన వాటర్ని ఇందులో వేసేసుకోవాలి.
తర్వాత శనగలు ఉడికించిన వాటర్ కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇక్కడ సాల్ట్ ఏమైనా పడితే వేసుకోవచ్చు. తర్వాత అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద గ్రేవీ అంతా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే గ్రేవీ అనేది అడుగు భాగంకి వెళ్ళి మాడే ఛాన్స్ ఉంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి గ్రేవీ అనేది మొత్తం దగ్గరకు వచ్చేదాకా. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. మీరు ఏ మసాలా అయినా వేయొచ్చు, చికెన్ మసాలా, మటన్ మసాలా ఏదైనా వేయొచ్చు, బాగుంటుంది టేస్ట్. మన దగ్గర చోలే మసాలా కూడా వేయొచ్చు, గరం మసాలా కూడా వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ గ్రేవీ చిక్కపడేదాకా ఉడికించుకోవాలి. ఫైనల్గా చోలే మసాలా కర్రీ అయిపోయిందండి. ఫినిషింగ్ టచ్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసినారంటే ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పూరి చపాతీకి అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. నేను ప్రజెంట్ పూరికి చేస్తున్నాను ఈ కర్రీ. పూరికి కూడా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకా నేను ఈ చోలే మసాలా కర్రీని పూరీ కాంబినేషన్లో చేస్తున్నాను కదా, అందుకోసమే పూరీలను చేస్తున్నా. అయితే పూరీలు బాగా పొంగుతూ రావడానికి నాకు తెలిసిన టిప్స్ చెప్తానండి, అందరికి తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళ కోసం. పూరీలని కాల్చేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి, అప్పుడు బాగా పొంగుతాయి. ఇంకోటి, పూరీలను బాగా పల్చగా ఒత్తుకోవద్దు, కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, అప్పుడే మంచిగా ఉబ్బుతాయి. ఇంకా పూరీలని ఆయిల్లో వేసినప్పుడు లోపలికి డిప్ చేస్తూ, ఉబ్బిన కొద్దీ డిప్ చేస్తూ ఒత్తుతూ ఉండాలి, అప్పుడు ఇంకా బాగా పొంగుతాయి. ఇవి నాకు తెలిసిన టిప్స్ అండి. ఇలా చేస్తే పూరీలు మంచిగా పొంగుతాయి, మంచి కలర్లో కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. అంతే అండి, ఈ హెల్దీ అండ్ టేస్టీ చోలే మసాలా కర్రీని కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలకైతే కంపల్సరీ పెట్టండి, మంచి ప్రోటీన్ కర్రీ ఈ కర్రీ. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.